దేశమా దేశమా అందమైన దేశమా, చక్కని ధనాల దేశమా, అందమైన దేశమా, చక్కని ధనాల దేశమా, తీయని మన దేశమా, దేవతల దేశమా, తీయని మన దేశమా, దేవతల దేశమా, దేశమా దేశమా, భరతదేశమా, భాగ్య దేశమా. శాంతి కలిగి కాంతి పంచు సౌమ్యమైన దేశమా, శాంతి కలిగి కాంతి పంచు సౌమ్యమైన దేశమా, దేశాలకు దివ్య సందేశమిచ్చు దేశమా, విదేశాలకు దివ్య సందేశమిచ్చు దేశమా, దేశమా దేశమా, భరతదేశమా, ఓ భాగ్య దేశమా, దేశమా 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 దేశమా. అందరికీ నమస్తే. మన భారతదేశం ఎంతో భాగ్యప్రదమైన దేశం. ప్రపంచమంతా మన దేశం యొక్క గొప్పదనాన్ని తెలుసుకొని కొనియాడుతుంటే ఇక్కడే పుట్టి పెరిగిన చాలా మందికి ఈ గొప్పదనం నిజంగా తెలియడం లేదు. మానవ సమాజానికి దైవభక్తి ఎంత అవసరమో దేశభక్తి కూడా అంతే అవసరం. నేటి తరానికి ఆ ఆవశ్యకత ఇంకా చాలా ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన పిల్లల్ని మంచి భవిష్యత్తు వైపు నడిపించడానికి ఇవాళ మనం తలపెడుతున్న ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. కార్యక్రమ స్వరూపం గురించి చెప్తే, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన ప్రతి బస్తీలో భారతమాతకు హారతినివ్వడం అనేది మనకు సాంప్రదాయంగా వస్తుంది. దీనిని గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా అన్ని బస్తీల్లోనూ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుండి మన బస్తీలో కూడా ఈ సాంప్రదాయాన్ని పాటించాలని కోరుతూ ఇవాళ ప్రారంభం చేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి ఆ, వాళ్ళ అభిప్రాయాన్ని పంచుకోవడానికి, దేశం మీద వాళ్ళకున్న ప్రేమని గౌరవాన్ని తెలుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన వారు తెలుపుతారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా మన భారత మాతకి పుష్పార్చన చేయడం జరుగుతుంది. అనంతరం హారతిస్తాం.
भारत माता की
జై.
भारत माता की
జై.
ఈ పుడమి నా తల్లి నేనామె పుత్రుడను. భారతమాత ప్రపంచ దేశాల్లో ప్రపంచంలో రెండు వందల దేశాలకు పైన ఉన్నాయి. కానీ ఏ దేశం కూడా తను నివసిస్తున్న భూమిని, తన పుట్టిన భూమిని తల్లితో తల్లితో సరిచూడదు. మన ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళు, మన ఈ హిందూ జాతి మాత్రమే ఎంతో గర్వంగా మన ఈ భూమిని తల్లితో పోలుస్తాం మనం. తల్లి మనకు నవమాసాలు భరించి కడుపులో ఉన్నప్పుడు మనకు ఆహారాన్ని, గాలిని ఎలా అయితే అందిస్తుందో అలా మనం ఈ పుడమి మీదకి వచ్చిన తర్వాత ఈ తల్లి కూడా మనకు కట్ట కాలే వరకు కూడా మనల్ని భరిస్తుంది. మనకు కావలసిన ప్రతి ఒక్క వస్తువుని మనకు సమకూరుస్తుంది. మనకు కావాల్సిన గాలి, నీరు, ఆహారము అన్నీ కూడా మనకు ఎప్పటికప్పుడు అందేటట్టుగా చూసే ఈ భూమిని మనము దైవ స్వరూపంగా భావిస్తాం మనం. అటువంటి ఈ ఈ తల్లిని మనము భారత మాత అని పోల్చి ఎంతో గౌరవప్రదమైన స్థానంలో మనం ఉంచుతాం. అయితే ఈ భారతమాత గురించి, ఈ గౌరవం గురించి మనం చూసుకుంటే ఇవాళ కాదు, మన పురాణ ఇతిహాసాల నుంచి ఉంది. దీనిలో చక్కని ఉదాహరణ, శ్రీరాముడు లంకలో రావణ సంహారం తర్వాత శ్రీరాముడు తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసి ఏ రాజ్యంలోనూ అడుగు పెట్టలేదు. దాంట్లో భాగంగానే యుద్ధం తర్వాత లక్ష్మణుడిని వెళ్ళి సీతమ్మని తీసుకురమ్మని చెప్తాడు. అలా వచ్చిన తర్వాత లక్ష్మణుడు ఆ లంకను చూసి, ఎంత బంగారంతో కూడిన లంక ఉంది కదా, మనము దీన్ని జయించాము, మనం ఇక్కడే ఎందుకు ఉండకూడదని రాముడు అడుగుతాడు. అప్పుడు రాముడు దానికి జననీ జన్మభూమిష్ట స్వర్గాదపి గరీయసి అంటే జన్మనిచ్చిన భూమి ఎక్కడైతే మనం పుట్టామో అది స్వర్గం కన్నా కూడా మిన్న, స్వర్గం కన్నా కూడా పెద్దది, చాలా గొప్పది అని ఆ రోజు రాముడు అన్నాడు. ఈ దేశం, ఈ భూమి ఎంత గొప్పదంటే ప్రతి యుగంలో కూడా నారాయణుడు ఏదో విధంగా ఒకసారి వచ్చి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం అని చెప్పి ప్రతిసారి ఈ భూమికి రావడం, ఇక్కడ తన లీలలు చూపించడం ద్వారా ఈ ఈ యొక్క భూమి ఎంత గొప్పది అని నారాయణుడు కూడా చెప్పినాడు. అటువంటి భరత భూమిలో పుట్టినందుకు మనందరికీ చాలా గర్వప్రదమైన రోజు.
అయితే ఈ కొద్ది కాలంగా చూస్తుంటే మనం వింటున్నాము భారతమాతకి జై అనడం అనము అని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే వారికి ఆ ఇది లేదు, ఆ సంస్కారం లేదు అనుకోవాలి. అలాంటి వాళ్ళు కూడా మన ఈ భూమి మీదే ఉన్నారు. అది మన దురదృష్టకరం. అలాగే ఈ భూమిని చూస్తే మనకు నదులు గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి, సింధు లాంటి మహానదులు. అలాగే పుణ్యక్షేత్రాలు చూసుకుంటే మనకు అయోధ్య, కాశీ, రామేశ్వరం, కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు. ఆ తర్వాత మహా ఋషులు. సో ఇటువంటి మహానుభావులు, మహాపురుషులు అందరూ నడియాడిన నేల ఎంతో పుణ్యప్రదమైనది. అటువంటి నేల మీద మనము ఈ రోజు ఉన్నాము, నివసిస్తున్నాము అంటే మనకు ఎంతో గర్వకారణం. అయితే మనం దీన్ని ఎలా కాపాడుకోవాలి? ఇటువంటి సంస్కృతిని మనకి ఇచ్చిన పెద్దల్ని నిజంగా మనం ధన్యులం. ఇటువంటి సంస్కృతి మనకు అందించారు. అయితే దాంట్లో మనం ఈ భూమిని ఎలా కాపాడుకోవాలన్న దానికి మనం చూసే కొన్ని బిందువులు ముఖ్యంగా వచ్చేసి పర్యావరణం. ఈ మధ్యకాలంలో చూసినట్టయితే పర్యావరణం మీద చాలా పని జరుగుతుంది అన్ని చోట్ల కూడా. అయితే మన వంతుగా మనం ఏం చేయగలుగుతాం అనేది కూడా చూడాలి. దీంట్లో ముఖ్యంగా వీలైనంత వరకు మనము ప్లాస్టిక్ ని మనం నిరోధించగలిగితే మనం ఈ తల్లి చేసిన మేలు ఎంతో కొంత మన మన వల్ల మేలు జరుగుతుంది. ప్లాస్టిక్ అనేది మనకు తెలుసు, కొన్ని వందల సంవత్సరాలైనా కానీ భూమి మీద అలాగే ఉండిపోతుంది, అది కరిగిపోదు, భూమిలో కలవదు. దానివల్ల ఎంతో I mean eco diversity ఎంతో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. సో వీలైనంత వరకు మనం ఈ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేస్తూ, అంటే మన ఫంక్షన్స్, ఇంట్లో ఫంక్షన్స్ చేసినప్పుడు అటువంటిప్పుడు కూడా మనం జనరల్ గా అసలు ప్లాస్టిక్ ని వాడకపోవడము. ఇంతకు ముందు ఎలా అయితే స్టీల్ గ్లాసులు ఉంటాయో స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు వాడి వాడము, అట్లా వీలైనంత వరకు, లేదా మనం పేపర్ పేపర్ గ్లాసులు, పేపర్ ఇది వాడడం పెంచగలిగితే కొంతలో కొంత మనము ఈ దేశానికి మనం సహాయం చేయగలుగుతాం. అలాగే దీన్ని పురస్కరించుకొని ఈ మధ్యకాలంలో జరిగిన ఒక చిన్న ఇది చెప్పి పూర్తి చేస్తాను. మనకి ఇప్పుడు తెలుసు, జనవరి పదమూడవ తేదీ నుంచి కుంభమేళ నడుస్తోంది. అయితే కుంభమేళలో ఒక వినూత్న ప్రయత్నం చేశారు. అక్కడ దగ్గర దగ్గర మనకు తెలుసు నలభై కోట్ల మంది వరకు వస్తారన్న అంచనా ఉంది. అంటే దగ్గర దగ్గరగా ఒక నలభై ట్రక్కుల ప్లాస్టిక్ రోజు కూడా వేస్టేజ్ ఉంటుంది. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, చాయ్ కావచ్చు, అలా ఉంటుంది. సో అందుకని దేశంలో ఆలోచించింది ఏంటంటే ప్లాస్టిక్ రహిత కుంభమేళా చేయాలి అన్నది. దాంట్లో భాగంగానే ఈసారి ఏక్ థైలా ఏక్ థాలి అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో పర్యావరణ విభాగం నుంచి ఏక్ థైలా ఏక్ థాలి అన్న ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి వచ్చిన ప్రతి వారికి ఒక స్టీల్ ప్లేట్, అంటే అక్కడ వచ్చి ప్లేట్ లో ఇవ్వడం జరిగింది. అట్లాగే ఒక బ్యాగ్, వాళ్ళు ప్లాస్టిక్ కవర్లు వాడకుండా వచ్చిన ప్రతి వారికి ఒక బ్యాగ్ ఇస్తున్నారు, బట్ట బ్యాగ్ ఇస్తున్నారు. ఆ సంచిలో వాళ్ళు ఏమైనా కొన్నారనేది కూడా దాంట్లో వేసుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. ప్లేట్లు మాత్రం వాళ్ళు తిన్న తర్వాత అక్కడే ఉంచేస్తారు. అది ఏవైతే స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ముందుకు వచ్చి ఆ అన్నప్రసాద కార్యక్రమాలు జరుపుతున్నాయో సో వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ తర్వాత కూడా వాళ్ళు ఎక్కడెక్కడటువంటి కార్యక్రమాలు జరిగినా కానీ ఇవే ప్లేట్లని ఇవే గ్లాసులని వాళ్ళు వాడతారు. సో ఈ విధంగా కొంతవరకైనా మనము ఈసారి కుంభమేళాలో అది ప్రారంభం జరిగింది. అదే విధంగా మనమని ఇళ్లలో కూడా వీలైనంత వరకు మనము దాన్ని ప్లాస్టిక్ ని తగ్గించే ప్రయత్నం చేసాము. ప్రతి ఒక్కరము ఒక బ్యాగ్ మన దగ్గర పెట్టుకున్నాము. రోజు కూడా బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా కొన్నిసార్లు కూరగాయలు తేవాల్సి వస్తుంది, లేదంటే ఏదైనా ప్యాకెట్స్ ఏదైనా కొనాల్సి వస్తుంది. అటువంటిప్పుడు అక్కడ ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకోకుండా మన దగ్గర ఉన్న బ్యాగ్ లోనే మనం తీసుకొని వస్తాము. అక్కడ ఇచ్చే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన పెంచే అవకాశం ఉంటుంది. మనం అక్కడ ముందు చెప్పేసి ప్లాస్టిక్ వీలైనంత వరకు ప్లాస్టిక్ తగ్గించే ప్రయత్నం చేస్తాం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అవసరమైన సూచనలు కూడా చాలా చేశారు వారు. ఇప్పుడు చంద్రశేఖర్ గారు వారి అభిప్రాయాన్ని తెలపాల్సిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి జై. ఇటువంటి కార్యక్రమం ఇటువంటి కార్యక్రమం మన కాలనీలో జరుపుకోవడం చాలా గొప్ప విషయము. భారత్ మాత అనేది భూ భూకి సంబంధించినది. ఈ పంచభూతాలు మన భారతదేశానికి ప్రతి ఒక్క హిందూ మతంలో పంచభూతాలు పూజిస్తుంటాము. ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరపాలని, భారత్ మాత గొప్పదనాన్ని భూమి అనే భావన తీసేసి ఒక ఆదిశక్తిగా భరతమాతను పూజించే హిందూ సాంప్రదాయంలో పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను.
ధన్యవాదాలు చంద్రశేఖర్ గారు. ఇప్పుడు మన లయ గారు.
भारत माता की भारत माता की
జై. జై.
ఈరోజు మనము seventy sixth constitutional day celebration morning చేసాము. సాయంత్రం భారత్ మాత హారతి మనం చేసాము. మనం ఈ భారతదేశంలో మనం పుట్టి పెరిగినందుకు అందరూ చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే మన దేశం ఆ, మనకు అందరికీ తెలుసు ఆ, ఎలా ఉంటుంది అంటే different types of cultures, different types of అంటే ప్రతి ఏరియాలో ఒక్కొక్క కల్చర్, ఒక్కొక్క లాంగ్వేజ్, ఇన్ని లాంగ్వేజ్ ఎన్ని ఉన్నా కానీ యూనిటీ ఉంది మనకి. అలాంటి ఒక కంట్రీలో మనం ఉన్నాం అనేది ఒక్కొక్క కంట్రీ తోటి పోల్చుకోండి. మనకు తెలుసు ఇప్పుడు సౌత్ కొరియా లాంటి కంట్రీలని, నార్త్ కొరియా, సౌత్ కొరియా అని చూస్తుంటే ఎంత డిఫరెన్స్ ఉంటది. మన పాకిస్తాన్ అన్ని చూస్తుంటే మన లైఫ్ ఎంత, ఇక్కడ మనం ఎంత హ్యాపీగా ఉన్నామో, ఈ దేశంలో మనం పుట్టడం అనేది మన అదృష్టము. అందరూ మన దేశభక్తి పెంచుకొని, అంటే మన దేశం ఇంపార్టెన్స్ మనం తెలుసుకొని, మన దేశభక్తి పెంచుకొని, మన యూనిటీని కాపాడుకోవడానికి కోసం మనం ఒకరొకరు ఆ, మనం ఆ, నిలబడాలి. దానికోసం మనం ఆ, ఉండాలి. ఏ ఏది ఇలాంటి ఏ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు వచ్చి మనందరూ ఒకటే అనే ఒక భావంతో, అంటే అంతేకాని ఆ, మన లాంగ్వేజ్, మన కులాలు, మతాలు ఏది కూడా మనకి అడ్డు రాకుండా మనం అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
సర్వసాధారణమైన విషయం అండి ఇది. మరి నా ఒపీనియన్ చాలా ఇది అందరం ఆచరిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. మనము మన హెల్త్ గురించి చాలా, ఒక ఇంటిని మెయింటెనెన్స్ చాలా నీట్ గా చేసుకుంటాం, ప్రతిదీ మనం చాలా డెడికేటెడ్ గా చేసుకుంటాం. కానీ నౌ డేస్ మనం మనతో పాటు, ఈ విషయం అందరికి నచ్చుతుందో తెలియదు కానీ దీనివల్ల చాలా వేస్టేజ్ తగ్గుతుంది, మనం చాలా హెల్దీగా ఉంటాము. ఒక ప్లేట్, ఒక గ్లాస్, ఒక బాక్స్, ఒక స్పూన్, ఇవన్నీ మనం మెయింటైన్ చేయాలి. మనం లేడీస్ లేడీస్ ని మనం మేకప్ బాక్స్ ఇవన్నీ ప్రిఫరెన్స్ ఇస్తాము. బయట మనం ఎక్కడికి వెళ్ళినా సరేనండి, మన ప్లేట్ లోనే మనం తినాలి, మన గ్లాస్ లోనే మనం తాగాలి, మన బాక్స్ లోనే మనం తినాలి. దీనివల్ల ఏమైతుందంటే ఫంక్షనల్ లో మీరు ఎప్పుడైనా గమనించారా, ఇన్ని రోజులు మనం ఎంత ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసుకుంటాం, ఎన్నో చేస్తాం, కానీ ఫంక్షనల్ లో వెళ్ళినప్పుడు కొన్ని లక్షల మంది ఆ ప్లేట్ లోనే తింటారండి. మన నాటిక మన నాలిక మీద చాలా క్రిములు ఉంటాయంట, అవి ఒకరి నుంచి ఒకరికి పాస్ అవుతుంటాయి. మరి ఆ విషయంలో కూడా మనం శుచి శుభ్రత అనేది పాటించాలి కదా. ఇది మరి విన్న వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకు ఎప్పటి నుంచో స్టేజ్ పెద్ద బహిరంగ సభలో నాకు ఏదైనా చిన్న అవకాశం ఇస్తే మాత్రం ఈ విషయాన్ని నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల మనకి టైం ఆదా అవుతుంది. ఇప్పుడు ఎంత లక్షలాది మంది ఆ ప్లేట్లు కడిగే దగ్గర చెత్త బుట్టలలో చెత్త పడేస్తుంటారు, ఆ కవర్లు, ప్లాస్టిక్, ఒక వాటర్ బాటిల్ కూడా మెయింటైన్ చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు బ్యాగ్ మెయింటైన్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరు. ఈ చిన్న అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, మీరు ఓపెన్ అప్ అయ్యే విధంగా ఛాన్స్ నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. జై భారత్ మాత.
Thank you Bhagyalakshmi గారు. మీ బేసిక్ ప్రాబ్లమ్స్ ని, చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ని సమయం తీసుకున్నప్పటికీ చాలా క్లియర్ గా చెప్పారు. ఇప్పుడు మన కాలనీ సెక్రటరీ హరిబాబు గారు.
నేను చెప్పడానికి ఏమీ ఉండదు. దైవభక్తి కంటే దేశభక్తి రెండు సమానంగా ఉండాలి అంటాను. మీరు ఒక గంట సేపు దేవుడికి పూజ చేస్తే, గంట సేపు దేశం కోసం కూడా పాట పెడితే ప్రతిరోజు దేశం ఎంతో ముందుకు వస్తుంది. స్వార్థం విడనాడి కనీసం నేను దేశభక్తి పక్కన పెడతా, దైవభక్తితోనే ఉంటా, నాకు మంచి జరగాలి, నాకేం మంచి జరగాలని కాకుండా పది మంది మంచి కోసం కూడా ఆలోచన చేయాలంటే దైవభక్తితో పాటు దేశభక్తి కావాలి. దేశభక్తి ఎలాగా అంటే రోడ్డు మీద వెళ్తున్నారు అనుకోండి, అలా రాయి కనిపిస్తుంది, నాకెందుకు ఎవరో పడతాడు పోతూ పోతాడు అని కాకుండా రాయిని పక్కన పెట్టేసి అది దేశభక్తి. పది మంది కోసం ఆలోచించే దేశభక్తి. ఇలా చిన్న చిన్న విషయాలు. సో అలాంటివి మనం పాటించగలిగితే. తర్వాత ఇందాక మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పారు కదా వాతావరణం గురించి, ఎస్పెషల్లీ కాలుష్య నివారణ వాటి గురించి నాకు చాలా రోజుల నుంచి ఉంది. ప్లాస్టిక్ ఇందాక చూసారు లేదో, మనం ఇక్కడ ఒక ప్లాస్టిక్ వెనక ఉంది, అది తీసుకుని డస్ట్బిన్ వేసాను నేను. అది చూస్తే నాకు ఏదైనా అలర్జీ వస్తుంది, కానీ తప్పట్లేదు. ప్రతి ఒక్క మనిషిలో ఖర్చీఫ్ ఎలాగ ఉంటుందో అలాగే ఒక చిన్న బ్యాగ్ కూడా పెట్టుకొని తిరగాలి ప్రతి ఒక్కరు కూడా. ఎక్కడ ఏదైనా ఏదో కొంటాం కదా, ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్తే కొబ్బరికాయలు కొంటాం, వాడు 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 ఎందుకు ఇస్తారు? ఒక కొబ్బరికాయ అగరబత్తి అవన్నీ అడిగితే ప్లాస్టిక్ దానిలోనే ఇస్తున్నాడు. మనం ఏం చేస్తాం, దేవుడి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొడతాం, అన్నీ చేస్తాం, ఆ ప్లాస్టిక్ అయితే అక్కడే పడేస్తాం, దేవుడి దగ్గరే అశుద్ధి చేస్తున్నాం. సో అలా కాకుండా ప్రతి ఒక్క మనిషి కూడా ఖర్చీఫ్ని ఎలా మెయింటైన్ చేస్తాం అలాగే ఒక బ్యాగ్ మెయింటైన్ చేయాలనేది నాకు చాలా కాలంగా అనుకుంటున్నాను. అది చెప్పడం కంటే కూడా మనం బతిలాడుకోవాలంటే ఫస్ట్ ఒక బ్యాగ్ కొని వాళ్ళకి ఇస్తే కానీ ఫ్రీగా దొరికింది కదా అదన్నా పెట్టుకుంటారేమో అనేది ఒక ఆశ, అలా చేద్దామని ఉంది, అలా చేస్తే బాగుంటుంది. సో ప్లాస్టిక్ పేపర్స్ ని ఆ విధంగా రోజు కనీసం రెండు మూడు ప్లాస్టిక్ పేపర్లు మనం అవాయిడ్ చేయగలం కదా. సో ఈ విధంగా మనం వాతావరణాన్ని కాలుష్యాన్ని నివారించగలము అని అనుకుంటున్నాను. సో ఈ విధంగా మా కాలనీలో చాలా రోజులు అనుకుంటున్నాము నో ప్లాస్టిక్ జోన్ లాగా చేయాలి అని. సో అది ఇంప్లిమెంటేషన్ అవ్వట్లేదు, చేయాలని అనుకుంటున్నాం, చేస్తాం కూడా. ఓకే.
ధన్యవాదాలండి. ఇప్పుడు మన కాలనీ ప్రెసిడెంట్ గాయత్రి గారు.
అందరికీ నమస్కారం. భరతమాతకు హారతి ఇవ్వటం గత పాతిక సంవత్సరాలుగా జరుగుతుందని వాళ్ళు చెప్పారు. కానీ ఈ విషయం ఇప్పుడే తెలిసింది మాకు. ఈ సంవత్సరం నుంచి మా కాలనీలో కూడా చేద్దామని సంకల్పం కలిగింది. అందువల్ల ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేద్దాం అనుకుంటున్నాము. దీనికి అందరూ సహకరిస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటే బాగుంటుంది. కొంతమందికి తెలిసింది ఈ విషయము, అందరికీ తెలియదు. అనుకోకుండా ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వహించడం వల్ల అందరూ గ్యాదర్ కాలేకపోయారు. నెక్స్ట్ టైం ఇంకా చాలా మంది గ్యాదరింగ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలా మంచి కార్యక్రమము. ఇప్పుడు ప్లాస్టిక్ నివారణ గురించి అన్ని మంచి విషయాలు చెప్పారు. మా సెక్రటరీ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ బ్యాగ్ తీసుకెళ్తే మనం చాలా వరకు అవాయిడ్ చేసినట్టు అవుతుంది. మన దగ్గర కూడా చాలా మంది ఇప్పుడు కూకట్పల్లి అక్కడ ప్లాస్టిక్ లేదు అసలు, అన్ని పేపర్ బ్యాగ్సే ఇస్తున్నారు. ఈవెన్ అరటిపండు తీసుకున్నా ఏదైనా షాప్స్ వాళ్ళు పేపర్ బ్యాగ్స్ ఇస్తున్నారు. అది కూడా కొంతమందికి ఉపాధి కల్పించినటువంటి వాళ్ళం అవుతాం మనం. పేపర్స్, న్యూస్ పేపర్స్ ప్రతి ఒక్కరు కొనుక్కుంటారు. అది మేకింగ్ కూడా చాలా ఈజీ. గమ్ తయారు చేసుకుని నాలుగు వైపులా అంటిస్తే ఒక బ్యాగ్ అయిపోతుంది. అది కుటీర పరిశ్రమలో కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది.
ఆడవాళ్ళకి జీవనోపాధి
చెప్పాను కదా, జీవనోపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. ఇలా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ పావు గంట మాట్లాడితే ఇక్కడ టైం ఎక్కువైపోతుంది. ఓకే, జై హింద్.
ధన్యవాదాలు గాయత్రి గారు.
చేసినటువంటి సభ్యులందరికీ, ముఖ్యంగా మహిళలు, ఏదైనా మహిళలు తలుచుకుంటే ఏ కార్యక్రమం అయినా ఏదైనా జయప్రదం అవుతుంది. అది మగ మనిషికి తన భర్తకు కానీ పిల్లలకు కానీ తను చెప్తే అర్థం చేసుకొని పార్టిసిపేట్ చేస్తారు. మనం ఒకటి మనం స్వార్థం వేడాలి. ఇందాక ఒకళ్ళు అన్నారు, మన శుభ్రత అనేది ముందు మన ఇంటి చుట్టూ మనం శుభ్రం చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఏదో పక్క ప్లాట్ ఖాళీ ప్లాట్ ఉంటుంది, ఏదో మనం తెస్తాం, దాన్ని వాడుకుంటాం, ఆ ఏది ఉంటే ఆ చెత్త పక్క పక్కన పక్క పడేసేస్తాం. దానివల్ల క్రిములు రావటం, అనారోగ్యం. మనం ఏదైనా సరే ముందు మన ఇంటి చుట్టూ శుభ్రం చేసుకోవాలి, మనం శుభ్రంగా ఉండాలి. అట్లాగే మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటే ప్రతి ఒక్కరు అట్లా పాటించబడితే ఈ ఇంకా పొల్యూషన్ కానీ ఇంకా అనారోగ్యాలు కానీ ఇవి ఉండవని నా యొక్క ఇది. తర్వాత ఏంటంటే మన కాలనీలో మేము చాలా వరకు మరి హరిబాబు గారు కానీ నేను కానీ మ్యాక్సిమం అనుకున్నది అనుకున్నట్టుగా కాలనీ కోసం మేము మా సొంతమే కాకుండా ప్రతిదీ కూడా మేము సంకల్పన చేసామంటే అది నెరవేర్చడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం. మన దేవస్థానంలో కార్యక్రమాలు కానీ అట్లాగే కాలనీ పనులు కానీ మనకే అనుకూలంగా ఏదైనా వస్తుంది, ఏదైనా చేయగలం అనుకుంటే మాత్రం అమ్మడిపడి చేయించుకోగలం, చేస్తున్నాం కూడా. కాబట్టి మీరు ముఖ్యంగా నేను ఇందాక అన్నట్టుగా మహిళలు బాగా కోఆపరేట్ చేస్తే ఏదైనా సాధించగలం, చేసుకోగలం, ముందుకు వెళ్ళగలం, ఆరోగ్యం కాపాడుకోగలం. కాబట్టి ఇంకోటి మనకి భారత మాత, మన మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వపడాలి. ఎందుకంటే అన్ని సదుపాయాలు, అన్ని రకాలుగా పూజలు కానీ అన్ని దేవుళ్ళు మన హిందూ సాంప్రదాయము మన భారతదేశంలో ఉన్నంత ఇదిగా ఇతర రాష్ట్రాల్లో ఉండదు. మనం దాన్ని పాటించి మనం నలుగురు చెప్పగలుగుతున్నాం. దానికి తోడు మన దేవుడి పూజలు కానీ హిందూ మతం కానీ, భారతదేశం అంటే అన్ని కులస్తులు ఉంటారు, కానీ ఫస్ట్ మన భారతదేశం హిందూ మతం అనేది దాన్ని రాను రాను రకరకాలుగా తయారైపోతుంది. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. మనం ఒక దేవస్థానం అలాగే వేరే కులస్తులు ఉన్నారు వాళ్ళు, కానీ ఇప్పుడు రీసెంట్ గా తొందరగా మారిపోతున్నారు. అది మార్పు నాకు బాధగా ఉంది. ఏదైనా మనం ఈ కాలనీలో ఇప్పుడు ఈ దేవస్థానం ఉంది. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిదిలో వచ్చి ఎనభై తొమ్మిదిలో ఇల్లు కట్టుకున్నాను. ఈ దేవస్థానం స్థాపనకి ఎంతో కృషి చేశాను నేను. ఇక్కడ రావడానికి కానీ దేవుడు రావడానికి ఈ టెంపుల్ ఎంత రావడానికి కానీ ఈనాడు మళ్ళీ మన ధ్యాన కోసం చాలా కృషి చేసి మరి అది స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ మంత్స్ ఇంత ఫాస్ట్గా ఇంత ఇంకా చేస్తున్నాం అంటే ఆ దేవుడి సంకల్పం. ఆ దేవుడు ఏదైనా మనకు మనసులో దేవుడు ఉంటే ఆటోమేటిక్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వదిలేపోతాం. కాబట్టి మీ అందరూ కూడా దైవభక్తితో పాటు మన భారతమాతకి కూడా మనం శుభ్రంగా చేసుకోవడం నాకు మీ ఇచ్చిన అవకాశానికి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జై భారత మాతాకి.